చాలా కాలం గడిచిపోయింది. అబ్రహాము వృద్ధాప్యంలోకి అడుగుపెట్టారు. ఆయన కుమారుడు ఇస్సాకు కూడా పెరిగి పెద్దవాడయ్యాడు. ఇప్పుడు ఆయన మనసులో ఒకటే ఆలోచన, తన కుమారుడు ఇస్సాకుకు తగిన వధువును వెతకాలి. ఎలాంటి వధువు? మంచి మనసున్న, దయగల, దేవుణ్ణి ప్రేమించే అమ్మాయి కావాలని ఆయన ఆశించారు. అందుకే అబ్రహాము తన నమ్మకమైన సేవకుడు ఎలియేజరును పిలిచి ఆజ్ఞాపించాడు. నువ్వు మన స్వదేశానికి వెళ్ళి నా కుమారుడు ఇస్సాకు కోసం తగిన వధువును తీసుకురా. Eliezer 10 ఒంటెలను సిద్ధం చేసుకుని సుదూరమైన ప్రయాణానికి బయలుదేరాడు. ఎడారి మార్గంలో సాగే ఆ ప్రయాణం ఎంతో కష్టమైనది. అయితే దేవుడు తనతో ఉండి తనకు సరైన దారి చూపిస్తాడని Eliezer మనసారా నమ్మాడు. అలా ప్రయాణం చేస్తూ చేస్తూ ఒక పట్టణం దగ్గర బావి వద్దకు చేరుకున్నాడు. అలసిపోయిన Eliezer అక్కడే విశ్రాంతి తీసుకుంటూ దేవునికి ఇలా మనవి చేసుకున్నాడు. ఓ దేవా, నా యజమాని కుమారునికి తగిన అమ్మాయిని చూపించు. నేను బావి దగ్గర నీళ్లు అడిగినప్పుడు ఏ అమ్మాయి అయితే నాకు నీళ్లిచ్చి నా ఒంటెలకు కూడా నీళ్లు పోస్తానంటుందో ఆమెనే నీవు ఎంపిక చేసిన అమ్మాయిగా నేను గుర్తిస్తాను. Eliezer ప్రార్థన పూర్తి కాగానే అద్భుతం! రిబ్కా అనే అందమైన మంచి అమ్మాయి తన నీళ్లకుండతో బావి దగ్గరకు వచ్చింది. ఆమె ఎంత దయగలదంటే ఆమె మాటలు కూడా చాలా మృదువుగా, ప్రేమగా ఉండేవి. Eliezer ఆమెను చూసి, అమ్మా, దాహంగా ఉంది, దయచేసి నాకు కొద్దిగా నీళ్లు ఇస్తావా అని అడిగాడు. రిబ్కా చిరునవ్వు చిందిస్తూ, ఖచ్చితంగా ఇస్తాను అంది. అంతేకాదు, మీ ఒంటెలకు కూడా నేను నీళ్లు పోస్తాను అని ఆప్యాయంగా చెప్పింది. Eliezer ఆశ్చర్యంతో నోరు తెరిచి చూశాడు. ఇది దేవుడు తన ప్రార్థన ద్వారా చూపించిన సంకేతం కదా. దేవుడు తన మొరను ఆలకించి వెంటనే సమాధానమిచ్చాడని ఆయనకు అర్థమైంది. ఆ వెంటనే Eliezer దేవునికి మనసారా కృతజ్ఞతలు చెప్పుకుని రిబ్కాకు అందమైన బంగారు కంకణాలను, విలువైన గొలుసును బహూకరించాడు. రిబ్కా ఆ సేవకుడిని తన ఇంటికి తీసుకెళ్ళింది. రిబ్కా కుటుంబ సభ్యులు ఎలియేజరును ఎంతో ఆప్యాయంగా, ప్రేమతో ఆహ్వానించారు. Eliezer దేవుడు తమకు ఎలా దారి చూపించాడో జరిగిన ప్రతి విషయం వివరంగా చెప్పాడు. రిబ్కా కుటుంబం ఆ మాటలు విని, ఇది నిజంగా దేవుని సంకల్పమే అని ఒప్పుకుంది. రిబ్కా కూడా సంతోషంగా ఇస్సాకుకు వధువుగా ఎలియేజరుతో కలిసి వెళ్లడానికి సిద్ధమైంది. రిబ్కా ఒంటెపై కూర్చుని ఆ సుదూర ప్రయాణం చేసి చివరకు అబ్రహాము నివసించే ప్రాంతానికి చేరుకుంది. ఒక సాయంత్రం వేళ ఇస్సాకు తన పొలంలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. దూరంగా ఒంటెలు వస్తున్న దృశ్యం ఆయన కంటబడింది.
రిబ్కా కూడా ఇస్సాకును చూసింది. ఆమె హృదయం ఆనందంతో, అంతులేని శాంతితో నిండిపోయింది. Eliezer జరిగిన కథంతా ఇస్సాకుకు వివరంగా చెప్పాడు. ఆ తరువాత ఇస్సాకు, రిబ్కా దేవుని ఆశీర్వాదాలతో ఆనందంగా వివాహం చేసుకున్నారు. చిన్నారి మిత్రులారా, ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తుంది. మనం నిజమైన విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మనకు సరైన మార్గాన్ని చూపిస్తాడు.
Thanks for watching. Subscribe for more amazing Bible stories in English and Telugu.